మనం ఇంట్లో అందరూ కూడా చేసుకుంటాం తులసి వివాహం, ప్రతి ఒక్కరు చేసుకుంటారు. తులసి వివాహం చేసుకున్న వారు ఎవరైతే ఇంట్లో శాలిగ్రామ తులసి కళ్యాణం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో దాంపత్య జీవితం ఎప్పుడూ సుఖంగా ఉంటుంది. అన్నీ కూడా శుభకార్యాలు జరుగుతాయి. కాబట్టి కార్తీక మాసంలో ద్వాదశి రోజు కానీ, కార్తీక మాసంలో పౌర్ణిమ రోజు కానీ, చాలా మందికి పౌర్ణిమ ద్వాదశి వీలు కాకుండా పౌత్రి ఈశ్వరస్య పుత్రి తులసీ కన్యాహం భార్యాత్వం వృణీమహే. మా కొడుకుకి మీ అమ్మాయి తులసిని భార్యగా స్వీకరిస్తున్నాము అన్నట్టు వాళ్ళు అన్నారు. మీ చేతులు వాళ్ళకి ఇచ్చిందా? నానా గోత్రోద్భవస్య నానా వంశోద్భవస్య నానా నామధేయస్య అందరండి అస్మాకం సహకుటుంబానాం క్షేమ కుర్వంతు తే మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. నమః. దండం పెట్టుకోండి. మీరిద్దరు చేయటండి, ఇలా దండం పెట్టుకోండి. మీద మీరిద్దరు శతం మాంగళ్యం చప్పట్లు కొట్టండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వమేవ శరదాం శతం. మాంగళ్యధారణ సుముహూర్తోऽస్తు. శ్రీ తులసీ వృందాయై నమః. దండం పెట్టుకోండి. స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే పానీయజలం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. నైవేద్యోపరి తాంబూలం సర్వోపచారం నివేదయామి. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కర్పూరమంగళ నీరాంజన దీపాం సందర్శయామి. స్థాపిత దేవతాః తులసీ వృందాయ నమః. శాలిగ్రామ దేవతాభ్యో నమః. హరి ఓం. దండం పెట్టుకోండి.
దోష పరిహారార్థం తథా చ విష్ణు ప్రసన్నార్థం.